telangana ఉద్యమానికి ఒక మక్కు ఒక స్వాగతం, సుస్వాగతం. కాబట్టి ఈ కార్యక్రమానికి పెద్దలందరూ, పట్టణ ప్రముఖులందరూ వచ్చి సార్ అయ్య గారు దయచేసి ఇక్కడ
ज्योतिः परं ज्योतिः।
కొంకల చెన్నయ్య గారు టౌన్ అధ్యక్షులుగా ఉన్నారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. చంది తిరుపతి రెడ్డి గారు మనం చేస్తా ఉన్నాను.
గ్రంథాలయ అభివృద్ధి కమిటీ చైర్మన్గా పదవి నియమింపబడి గ్రంథాలయ సంస్థ నియమ నిబంధనలకు బద్ధుడినై ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్గొనకుండా నీతి నిజాయితీగా గ్రంథాలయ ఆశయాలకు శ్రేయస్సుకు భంగం వాటిల్లకుండా సర్వతోముఖ కృషి చేస్తూ నా పదవి బాధ్యత సక్రమంగా నిర్వహిస్తానని భారత రాజ్యాంగం పట్ల అచంచల విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తూ shadnagar గ్రంథాలయ అభివృద్ధికి నిరంతరం సేవ చేస్తూ గ్రంథాలయ అభివృద్ధిని హితోధికం చేయడానికి అవిరళ కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.
గ్రేడ్ 1 శాఖ గ్రంథాలయ అభివృద్ధి కమిటీ వైస్ చైర్మన్గా, డైరెక్టర్లుగా పదవి నియమించబడి గ్రంథాలయ సంస్థ నియమ నిబంధనలకు బద్ధుడనై ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడకుండా నీతి నిజాయితీగా గ్రంథాలయ ఆశయాలకు శ్రేయస్సుకు భంగం వాటిల్లకుండా సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తూ నా పదవీ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని భారత రాజ్యాంగం పట్ల అంచెలంచెల విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తూ shadnagar గ్రంథాలయ అభివృద్ధికి నిరంతరం సేవ చేస్తూ గ్రంథాలయ అభివృద్ధిని ఇతోధికం చేయడానికి అవిరళ కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాం. Thank you. Thank you.
ముందుగా ఇప్పుడు వాళ్ళని కోరుతా ఉన్నాను. కానీ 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 ఒకరు నేర్పించుకోండి అబ్బా. శాల్వాలు వేయించుకున్న వాళ్ళు వెనక్కి రండి ప్లీజ్ ప్లీజ్. మీటింగ్ ముందు అయిపోగొడదాం. అన్నా అన్నా ఇదో మళ్ళీ తర్వాత సన్మానాలు తర్వాత చేసుకుందాం, మీటింగ్ అయిపోయిన తర్వాత. మీకు అందరికీ తెలుసు,
rangareddy జిల్లాలో గ్రేడ్ 1 అనేది మన shadnagarలో ఉంది, ఇబ్రాహీంపట్నంలో ఉంది. గ్రేడ్ 1కు మదన్ మోహన్ రెడ్డి గారు ముందుగా pramana sweekaram చేయడం చాలా సంతోషకరమైన విషయం. వారికి, వారి యొక్క డైరెక్టర్లకు, వైస్ చైర్మన్కి అందరికీ నా యొక్క అభినందనలు. ఈ గ్రేడ్ 1ను ఖచ్చితంగా డిజిటల్ library గా మారుస్తానని ఈ సభాముఖంగా మంత్రివారి ముందు నేను మాటిస్తున్నాను. ఖచ్చితంగా దీన్ని డిజిటల్ library చేస్తున్నాను.
గ్రంథాలయం అంటే ఒక మంచి జీవితాన్ని నెలకొల్పి జీవితాన్ని మనం మలుచుకోవడానికి, మంచి మార్గంలో మలుచుకోవడానికి ఈ యొక్క భాండాగారం, విజ్ఞాన భాండాగారం అనొచ్చు మన గ్రంథాలయాల్ని. పేద విద్యార్థులకు అందుబాటులో ఉండే ప్రతి ఒక్క పుస్తకంని మనం ఉంచాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి pramana sweekaram చేసిన ప్రతి ఒక్కరికి చెప్తున్నా, బాధ్యత తీసుకోవడం, పదవి తీసుకోవడం ముఖ్యం కాదు. ఆ పదవికి మనం బాధ్యతను వన్నె తెచ్చి పెట్టాలి.
మనకు అందరికీ తెలుసు, మన ఉమ్మడి పాలమూరు ముద్దుబిడ్డ, telangana కోసం మొట్టమొదట తన పదవికి రాజీనామా చేసినటువంటి మంత్రివర్యులు, సీనియర్ నాయకులు, ఈ ప్రాంతం మీద అవగాహన ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు jupalli krishnarao అన్న మాట్లాడుతూ కోరుతున్నాను.
library అనే పాత్ర చాలా గొప్పది, చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఎన్నో అవలక్షణాలు చూస్తూ ఉన్నాం, ఎన్నో దుర్మార్గాలు చూస్తూ ఉన్నాం. పేపర్లలో, టీవీల్లో చదవటానికి వీలు కానటువంటి, చూడడానికి వీలు లేనటువంటి సంఘటనలు చూస్తూ ఉన్నాం. అంటే దీనికి కారణం ప్రధానంగా చదువు లేని కారణంగానే. చదువు అంటే, చదువు అర్థం అంటే ఏబీసీలు నేర్చుకోవడము, కేజీ టు పీజీ, ఉద్యోగాలు, కాంపిటీషన్ మార్కులే కాదు. చదువు అంటే సంస్కారం. సంస్కారాన్ని నేర్పేది విద్య. అంటే తనని తాను సంస్కరించిన సమాజాన్ని నేర్పించేదే విద్య యొక్క అర్థం, పరమార్థం. అది అలా గాలికి పోయింది. అంటే మళ్ళీ అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు అనేది నిర్వీర్యమైన, పూర్తిగా కలుషితమైన పరిస్థితి వచ్చింది. అందుకనే మళ్ళీ మన సంస్కృతి నిలబెట్టుకోవాలంటే ఇటువంటి గ్రంథాలయ పాత్ర ప్రధానంగా పోషించాల్సిన అవసరం ఉంది. ఈ రోజున వాట్సాప్లు, రకరకాల టీవీలు, రకరకాల సోషల్ మీడియా ఉన్నాయి. అంటే అవసరం లేనివి చూస్తూ ఉంటాం, అవసరం మాట్లాడుతూ ఉంటాం. అందుకే గ్రంథాలయ పాత్ర చాలా ప్రముఖమైంది. ఈ రోజున ఈ గ్రంథాలయము షాద్నగర్లే కాకుండా షాద్నగర్తో పాటుగా దీన్ని బలోపేతం చేయడంతో పాటుగా ప్రతి గ్రామంలో కూడా గ్రంథాలయ వ్యవస్థను మళ్ళీ పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది.
పిల్లలు కోరుకునేది మంచి పుస్తకాలు, పోటీ పరీక్షలకు కావలసినటువంటి పుస్తకాలు ప్రత్యేకంగా, దాంతోపాటుగా డిజిటల్గా దొరికే పుస్తకాలు మనం చదువుకోవటానికి కొంత సౌకర్యము, కంప్యూటర్ సౌకర్యము, ఇవి అందరూ కోరుకుంటున్నారు ఇవాళ రేపు.